నమస్తే అండి, నా పేరు వినోద్ కుమార్. నేను క్లినికల్ సైకాలజిస్ట్ అండ్ సెక్సాలజిస్ట్ని. ఈ మధ్యన మనం చూసినట్టయితే ప్రతి చిన్నపిల్లల వాళ్ళు, మధ్య మిడిల్ ఏజ్ వాళ్ళు, పెద్ద ఏజ్ వాళ్ళు ఏజ్తో లిమిట్ లేకుండా సూసైడ్ చేసుకుని చచ్చిపోతున్నారు. అసలు ఈ సూసైడ్ చేసుకుని చచ్చిపోవడానికి కారణం ఏంటి? దాని వెనకాల ఏమన్నా హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ ఉంటుందా, లేకపోతే కెమికల్ ఇంబ్యాలెన్స్ ఉంటుందా? అసలు ఇదేంటి అసలు సూసైడ్ ఎందుకు చేసుకుంటారా అంటే ఆలోచనలు ఎందుకు వస్తాయి? ఇది కనుక చూసుకున్నట్టయితే ఎవరైతే నేను జీవితంలో ఇంకా నేను దేనికి పనికిరానోడిని, నేనేం చేయలేను, నా వల్ల ఏమి కాదు, అందరూ నన్ను హేళన చేస్తున్నారు, అందరూ నన్ను చులకన భావంతో చూస్తున్నారు, నా మాట ఎవరు వినరు, నన్ను పట్టించుకున్నవాడు ఎవరు లేరు, అసలు నాకు విలువిచ్చే వాళ్ళు ఎవరు లేరు, నాకున్న సమస్యలకి నేను ఆత్మహత్య తప్పితే నాకు ఇంకా వేరే దారి లేదు, నేను ఆత్మహత్య చేసుకుంటేనే ఇక అన్నీ నా సమస్యలు ఇదే పరిష్కారం అని ఇలాంటి ఆలోచనలు వస్తూ ఉంటాయి. మరి ఇలాంటి ఆ సూసైడ్ ఆలోచన వచ్చిన వాళ్ళకి మనం ఏమని వాళ్ళకి ఎలా మనం ఐడెంటిఫై చేయగలం? ఎవరైతే ఇలా సూసైడ్ చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి ఏంటంటే ముందుగా మన సిగ్నల్స్ ఇస్తారు. వాళ్ళకి ఏంటంటే వాళ్ళ క్లోజ్ ఫ్రెండ్స్ కానీ వాళ్ళ రిలేటివ్స్ కానీ ఎవరికైనా సరే వాళ్ళు నాకు సూసైడ్ చేసుకోవాలని ఉంది, నాకు చచ్చిపోవాలని ఉంది, నాకు బతకాలని లేదు, ఈ జీవితం మీద నాకు ఎందుకో వెగటగా ఉంది, ఇది నాకు ఇష్టమైన బతుకు కాదు ఇది అని ఇలాంటి థాట్ ప్రాసెస్ అనేది చెప్తూ ఉంటారు. ఇది వాళ్ళు ఇచ్చే సిగ్నల్స్ అనమాట. ఇలా చెప్పినప్పుడు మనం యాజ్ ఏ పేరెంట్స్ కానీ యాజ్ ఏ ఫ్రెండ్స్ కానీ మనం చాలా చూడాల్సి అనమాట. ఎప్పుడైతే వాళ్ళ దగ్గర మంచి మంచి ఏదైతే మంచి ఐఫోన్స్ ఉన్నాయి, బంగారం ఉంది, తర్వాత వెండి ఉంది, ఇవన్నీ ఏం చేస్తూ ఉంటారంటే వాళ్ళ ఫ్రెండ్స్కి వాళ్ళకి ఇచ్చేస్తూ ఉంటారు. నీ గిఫ్ట్ నా గిఫ్ట్గా నువ్వు గుర్తుంచుకో, నీకు ఇస్తున్నాను అని చెప్పి ఇస్తూ ఉంటారు అనమాట. ఇదొక సిమ్టమ్. తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే ఉత్తరాలు రాస్తూ ఉంటారు. ఉత్తరాలు అంటే నా తదనంతరం ఎవరికి రావాలి, నా తదనంతరం ఎవరికి ఇవ్వాలి, ఇలా ఉత్తరాలు అన్నీ రాస్తూ ఉంటారు. ఇలాంటివి అన్నీ సూసైడ్ సిమ్టమ్స్ అనమాట. తర్వాత ఈ సూసైడ్ చేసుకోవడానికి వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ ప్రయత్నాలు ఎంచుకుంటారు. నేను ఏం చేసుకుంటే తొందరగా చచ్చిపోతాను అనే డిఫరెంట్ డిఫరెంట్ అన్నీ చూసుకుంటారు అనమాట. సో వీటిని మనం ఇమ్మీడియట్గా ఈ సైన్స్ అండ్ సిమ్టమ్స్ మనం ఇమ్మీడియట్గా గమనించి వాళ్ళకి నీకేం సమస్య ఉంది చెప్పు, ఏమున్నా సరే నేను చూసుకుంటాను, ఒక భరోసా వాళ్ళకి ఒక భరోసాగా ఇచ్చినట్టయితే ఆ సూసైడల్ థాట్ నుంచి వాళ్ళు బయటకు వచ్చేస్తారనమాట. అది ఇదేంటంటే ఇది క్షణికావేశం అంటాం. ఈ క్షణికావేశం అంటే దాన్ని మనం ఇంపల్సిటీ అంటాం. ఈ ఇంపల్సిటీ వల్ల తీసుకునే నిర్ణయాలే ఇవన్నీ అనమాట. సో ఈ ఇంపల్సిటీ అది జరిగే ఒక 2 నిమిషాలు కనుక మనం కానీ వాళ్ళతో మాట్లాడి మనకి ఏం లేదు, నీకు మేము ఉన్నాము అన్న భరోసా కానీ ఇచ్చినట్టయితే వాళ్ళ సూసైడల్ ఐడియేషన్ నుంచి కానీ సూసైడ్ అటెంప్ట్స్ నుంచి కానీ మనం వాళ్ళని దూరం చేయొచ్చు. ఒకసారి సూసైడ్ మళ్ళీ ఇంకోటి బాగా తెలుసుకోవాల్సింది ఏంటంటే ఎవరైనా ఒకసారి సూసైడ్ అటెంప్ట్ చేశారు అంటే మళ్ళీ కంపల్సరీగా వాళ్ళు రెండోసారి కూడా అటెంప్ట్ చేసి చచ్చిపోవాలనుకుంటారు. సో మీరు చాలా బాగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే సూసైడ్ ఒకసారి అటెంప్ట్ చేసుకున్న వాళ్ళతో వాళ్ళు ఇంకా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఉండి వాళ్ళ దగ్గరుండి చూసుకుంటూ ఉండాలి. ఏమున్నా సరే మేము ఉన్నాము, మేము అందరం లేమా, మేము ఉన్నాం కదా, మేము చూసుకుంటాం కదా, నీకెందుకు బాధ, నువ్వు హాయిగా తిని హాయిగా తిరుగు, హాయిగా ఎంజాయ్ చేయి లైఫ్ని అని ఒక భరోసా, మేము ఉన్నాం నీకు అనే భరోసా, మేము చూసుకుంటాంలే, మేము హెల్ప్ చేస్తాంలే అనే భరోసా కావాలన్నమాట. సో ఒక్కసారి సూసైడ్ అటెంప్ట్ చేసుకున్న వాళ్ళకంటే ఇంకా చాలా డేంజరస్ అనమాట. వాళ్ళు ఎప్పుడన్నా ఎలాగైనా వాళ్ళు అటెంప్ట్ చేసుకోగలరు. సో ఇలాంటి వాటిని మీరు జాగ్రత్తగా గమనించాలి. ప్లస్ ఏదన్నా మీకు ఏమైనా హెల్ప్ కావాలి, నాకు థాట్ వచ్చింది, ఇప్పుడు చాలా హెల్ప్ లైన్ కూడా వస్తుంది, సూసైడల్ హెల్ప్ లైన్ కూడా వచ్చినాయి అనమాట. కనీసం వాళ్ళతో ఒక 2 నిమిషాలు కానీ మాట్లాడామంటే మన థాట్ ప్రాసెస్ అంతా మారిపోతాయి. ఈ థాట్ ప్రాసెస్ అంతా మారిపోయి, ఎందుకంటే చనిపోయిన తర్వాత ఏముంటుంది జీవితం, మనం బతికి సాధించాలి కానీ చనిపోయిన ఏం సాధిస్తాం, ఏం సాధించేదంటూ ఏం లేదు. మనోళ్ళని మన కుటుంబ సభ్యుల్ని మనోళ్ళని దుఃఖపరచడం తప్పితే, బాధపడటం తప్పితే మనం వెళ్ళిపోవటం వల్ల మనం సాధించేటట్టు ఏముండదు. ఒక ఈ సూసైడల్ టెండెన్సీ ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళకి ఏమీ గుర్తురావన్నమాట. పెళ్ళాం కానీ పిల్లలు కానీ ఇలాంటి వాళ్ళు ఎవరు గుర్తురారు. ఇంకా వాళ్ళ థాట్ ప్రాసెస్ అంతా వాళ్ళ బ్రెయిన్ అదే చెప్తా ఉండే, చేసుకో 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 చేసుకొని ఇంకా నువ్వు పనికిరానోడివి, పనికిరాని దానివి, ఏ ఇంకా బతుకు ఉండి లేని లాభం, ఇన్ని పదే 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 ఇదే ఆలోచన వస్తున్నాయి. ఎప్పుడన్నా సరే నా పిల్లలు ఏమైపోతారో అని ఒక్క నిమిషం కానీ ఆలోచిస్తే, ఆ నిజంగా పిల్లలు ఏమైపోతారో మాకు వెళ్ళిపోయిన తర్వాత అనాథలే కదా, వాళ్ళని ఎవరు చూస్తారు? ఇప్పుడున్న సమాజంలో ఎవరైనా చూస్తారా? అన్న సొంత అన్నదమ్ములు చూడట్లేదు, పిల్లలు ఎవరు చూస్తారు? సో ఇది ఇలాంటి ఆలోచనలు కానీ ఎప్పుడైనా కలిగినప్పుడు మీరు కనుక మీ దగ్గరలో ఉన్న సైకాట్రిస్ట్ కానీ ఒక క్లినికల్ సైకాలజిస్ట్ కానీ వాళ్ళ మీకు హెల్ప్ లైన్ ఉంటాయి, సూసైడల్ హెల్ప్ లైన్స్ ఉంటాయి. ఆ సూసైడల్ హెల్ప్ లైన్స్ కనుక మీరు కనుక కాల్ చేసినట్టయితే మీకు సరైన సమాధానం వాళ్ళు చెప్తారు, మీ సమస్యకి పరిష్కారం చెప్తారు, మీ ఆలోచన నుంచి మీరు మారిపోతారు, చాలా హ్యాపీ లైఫ్ని చాలా హ్యాపీగా లీడ్ చేస్తారు.